ఈ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద, వారి సతీమణి మీద ఎన్ని రకాలుగా దూషించాలో అన్ని రకాలుగా దూషించి వారికి యూట్యూబులకు డబ్బులు ఇచ్చి మెయింటైన్ చేస్తున్నటువంటి దుష్ట సాంప్రదాయాన్ని ఈ రాష్ట్ర రాజకీయాల్లోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. దాన్ని పెంచి పోషిస్తున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. నిజమైన వారసుడు. మీడియాని నమ్ముకుని బతికేటటువంటి వ్యక్తులే తప్ప ప్రజల్ని నమ్ముకుని బతికేటటువంటి వ్యక్తులు కాదు. మూడు ఆయన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి దత్తపుత్రుడు, నూటికి నూరు పాళ్ళు దత్తపుత్రుడు. శభాష్గా పనిచేస్తున్నాడు, లేదు దానిలో ఏ విధమైన సందేహం లేదు. అద్భుతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషించడానికి, చంద్రబాబు నాయుడు గారిని మొయ్యటానికి అద్భుతంగా పనిచేస్తున్నాడు. నెంబర్ వన్ ప్రైజ్ ఇవ్వాలి అతనికి, దానిలో ఏ విధమైన సందేహం లేదు.
లేనిది పంతొమ్మిది నుంచి ఎందుకు వచ్చింది?
కేవలం ఓఎన్జీసీ గేల్ వల్ల సార్.
ఏం చేసి
గేలు రెండు కలిపండి.
మళ్ళీ చెప్పండి,
ఓఎన్జీసీ వల్లే పోయింది సార్.
ఎందుకని
వాళ్ళ యొక్క కార్యకలాపాల వల్ల మాకు కనిపించకుండా ఒక అడుగు అడుగున్నర భూమి కుంచించుకుపోయింది సార్.
పవన్ కళ్యాణ్ గారు పంతొమ్మిదో సంవత్సరం నుంచి ఎందుకు వచ్చింది అని ఒక లీడింగ్ ప్రశ్న అంటారు. తెలియకుండా వేశాడు. లీడింగ్ ప్రశ్న అంటే కోర్టులో వేస్తారు. ఏమా నీ పేరు రాంబాబు కదా అంటే రాంబాబు అంటారు. నువ్వు దొంగతనం చేయలేదు కదా అంటే దొంగతనం చేయలేదు అంటారు. రెండు వేల పంతొమ్మిది నుంచే కదా జరుగుతుందంటే అవునండి అంటాడు. సాక్షి మన సొంత సాక్షి అయితే ఇది ప్రవేశపెట్టిన సాక్షి కాదు, ఒరిజినల్ మ్యాన్. అందువల్ల ఏం చెప్పాడంటే నలభై సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లం ఉందండి అన్న. అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ సమస్య ఉన్నది అని చెప్పాడు ఆయన. ఎందుకంటే రైతు కదా, బాధపడుతున్నటువంటి రైతు. అతన్ని నువ్వు పంతొమ్మిది నుంచి ఉందని చెప్పించడానికి పడిసిన గడ్డి ఎంత ధర్మం అండి పవన్ కళ్యాణ్ గారు. నేను వీరుణ్ణి, సూరుణ్ణి, నిజాయితీగా ఉండేవాడిని అని చెప్పేవాడివి ఎందుకు చంద్రబాబు నాయుడు గారి గురించి అంత గడ్డి గరిసే కార్యక్రమం చేశావో నాకు అర్థం కాలేదు. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి అని ఈ సందర్భంగా చెప్తున్నా. దాంతోపాటు ఇంకోటండి, ఈ జనసేన పార్టీ ఎందుకు ఏర్పడిందండి? ప్రశ్నించడం కోసం ఏర్పడింది. అవునా? ఇది టైటిల్ ఆడది, ప్రశ్నించడం కోసం ఏర్పడింది. కానీ ప్రశ్నిస్తే మాత్రం సమాధానం చెప్పడానికి ధైర్యం ఉండదు. ఎందుకంత పిరికితనం నాకు అర్థం కాలేదు. మీరు అందరినీ అక్కడ రైతులతో ఇంటరాక్షన్ కోసం పిలిచారు, అంతా పగడ్బందీగా అందరికీ కార్డులు ఇచ్చి పిలిచారు, వాళ్ళందరితో ఇంటరాక్షన్ చేస్తున్నాడు ఉప ముఖ్యమంత్రి గారు. ఒకానొక వ్యక్తి, అతని వైఎస్ఆర్సీపీ వ్యక్తి కాదు, మీ వాళ్ళైతేనే పంపించుంటారు. ఆ వ్యక్తి మాట్లాడిన మాటలేంటో ఒక్కసారి వినండి.
నేమ్ is Ganababu, Shankaraguptam అండి మాది. సార్, ఇది మీరు రెండు వేల పద్నాలుగులో కూటమికి సపోర్ట్ చేయమన్నారు, మేము చేసాం.
అది వదిలేసింది.
లేదు సార్, వన్ మినిట్ అక్కడే, సారీ, రెండు
విన్న వినదు నాకు అదే ఆఫ్ చేస్తాను. ఇదే ఇది ఆపేస్తాను. మీ సమస్య చెప్పండి నాకు, మళ్ళీ ఇదంతా పొలిటికల్ గొడవ వద్దు.
ఓకే టూ థౌజండ్ ఎయిటీన్
ఇక మైక్ మోగదండి, మోగదిక అయిపోయిందా? ఆపేసి చెప్తాను నేను ఎందుకు మోగదు.
మొదలుపెట్టి.
మధ్యలో ఏదో క్విక్ మంది మళ్ళీ ఆపేసేస్తాడు. Censor, censor board. Pawan Kalyan గారు ముందు ఎవరైనా మాట్లాడితే ప్రశ్నిస్తే సహించనుగాక సహించడు. కానీ ఈయన మాత్రం ప్రశ్నిస్తాడు. ఎవరిని ప్రశ్నిస్తాడు? జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే ప్రశ్నిస్తాడు. చంద్రబాబుని మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసి అమ్ముకుంటుంటే ప్రశ్నించడు. ఎందుకంటే అమ్ముకుండే క్యాష్లో తమకు వాటా ఉంటుంది కాబట్టి.
ఓటు వేసి నీకు ఇరవై ఒక్క సీట్లు ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ ఇచ్చినటువంటి ఓటర్ల ప్రశ్నకు సమాధానం చెప్పలేని వాడివి నువ్వేం రాజకీయ నాయకుడివయ్యా, నాకు అర్థం కాలేదు. నువ్వేం వీరుడివయ్యా, నాకు అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు నెక్స్ట్ శాసనం అని పదిసార్లను రెండు మొన్న నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, అంతకన్నా ఎక్కువ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవుతాడు, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. ఎందుకే భయం నాకు అర్థం కాలేదు. రాడు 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 అని ముందు నుంచి చెప్పుకోవాల్సిన కర్మ ఏంటి మీకు? మూడున్నర సంవత్సరాలు ఉంది ఎలక్షన్, అవునా? ఇప్పుడు ఎమ్మటే ఉందా? పదిహేను సంవత్సరాల కూటమికే ఉండండి మీరు. ఎందుకు పదిహేను సంవత్సరాల కూటమికి ఉండాలి? మీరు ఏం పగలు తీశారని ఉండాలి? రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యం, గెలవబోయేది జగన్మోహన్ రెడ్డి గారు.